Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 795 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చప్పుడు అలికిడి. అలికిడి. 3 నిలువు తలకిందులైన శకటం బండి. తలకిందులైన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, క్రింది నుంచి పైకి బండి. 7 అడ్డము తిరగబడ్డ సేవకుడు. సేవకుడు అంటే బంటు. తిరగబడ్డ అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, బంటు. 2 నిలువు సమస్య పరిష్కారానికి తేలిక మార్గం కిటుకు. కిటుకు. 10 అడ్డము పశువులకు ఆహారంగా పట్టే నీరు అటు నుంచి. ఇటు నుంచి అన్నాడు కాబట్టి ఇలా రాయాలి, కుడితి. కుడితి. 1 నిలువు కలప కట్టెలు అమ్మే దుకాణం అడితి. అడితి. ఇది డి ఫ్రెండ్స్, అడితి. ఇక్కడ రాస్తున్నాను, అడితి. 11 నిలువు తలకిందులైన ఆదాయం. ఆదాయం అంటే రాబడి, ఇలా రివర్స్గా రాయాలి. 15 అడ్డము మనది కాదు పరాయి. పరాయి. 15 నిలువు మేనా పల్లకి. పల్లకి. 19 అడ్డము చక్రవర్తి రారాజు. 16 నిలువు తలపై నిలువుగా కట్టే పూబంతి తలకిందులయ్యింది. పూబంతి తురాయి. తలకిందులయ్యింది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి, తురాయి. 22 అడ్డము ఎటువైపు నుంచి వచ్చినా పేలుతుంది జాగ్రత్త తుపాకీ. తుపాకీ.
23 నిలువు కాళ్లకు పెట్టే లత్తుక అలంకారము. అలంకారం పారాణి. పారాణి. 28 అడ్డము సుప్రసిద్ధ వరసిద్ధి వినాయకుని క్షేత్రం కాణిపాకం. కాణిపాకం. 29 నిలువు నీటి మురికి. 31 అడ్డము విలాసం అంటే చిరునామా. చిరునామా. 29 నిలువు నీటి మురికి అంటే పాచి. పాచి. 25 నిలువు హడావిడి గడబిడయింది. హడావిడి అంటే కంగారు, గడబిడి అయింది అంటే ఇక్కడ కం రు గా, ఇక్కడ గ. 25 అడ్డము తింటే ఇవి తినాలట, వింటే భారతం వినాలట. తింటే గారెలు తినాలి, గారెలు. 28 నిలువు రక్షణ కాపు. కాపు. 24 నిలువు ఆస్తిపాస్తులు ఎవరికి చెందాలో రాసే పత్రం వీలునామా. వీలునామా. 24 అడ్డము అవకాశం వీలు. 30 అడ్డము నవ్వితే ఇది పండుతుందా? నవ్వితే నాపచేను పండుతుందా? నాపచేను. 26 నిలువు శ్రీకృష్ణుడి పేద స్నేహితునికి అంతం లేదు. శ్రీకృష్ణుడి పేద స్నేహితుడు కుచేలుడు. అంతం లేదు అంటే డూ తీసేస్తే కుచేలు అని వస్తుంది. కుచేలు, డూ తీసేయాలి. 26 అడ్డము చెడ్డ కవి కుకవి. కుకవి. 27 నిలువు మకర సంక్రాంతి మరునాటి పండుగ కనుమ. 32 అడ్డము ఈగలతోటివి తిరగబడ్డాయి దోమలు. ఇలా రివర్స్గా రాయాలి, దోమలు.
21 నిలువు విస్తారం, పుష్కలం, విరివి, విరివి. 20 అడ్డము కాకులు దూరని కారడవి. కాకులు దూరని డాష్ అని ఇచ్చారు, కారడవి. 17 నిలువు జానువు, మోకాలు. జానువు అంటే మోకాలు. 17 అడ్డము పెదవి, మోవి. 18 నిలువు పైకొచ్చిన సూర్యుడు. పైకొచ్చిన సూర్యుడు అన్నాడు కాబట్టి రివర్స్గా రాయాలి, రవి, రవి. 4 అడ్డము నిబంధనలు అతిక్రమించినందుకు కట్టించుకునే సొమ్ము, జరిమానా, జరిమానా. 4 నిలువు అమరశిల్పి జక్కన్న. 8 అడ్డము గాలి ఆడక కలిగే ఉమ్మ, తాపం, ఉక్క, ఉక్క. 8 నిలువు రెండు నిలువు లాంటిది. రెండు నిలువు కిటుకు అని వచ్చింది, దానికి మరొక పర్యాయ పదం ఉపాయం అని, ఉపాయం. 13 అడ్డము హాని, అపాయం, అపాయం. 12 అడ్డము అపసవ్యంగా వచ్చిన విజ్ఞాపనలు. విజ్ఞాపనలు అంటే విన్నపాలు అని, అపసవ్యంగా అన్నాడు కాబట్టి రివర్స్గా అని విన్నపాలు ఇలా రాయాలి. 12 నిలువు జుట్టు రింగులు పైకొచ్చాయి. ఇలా క్రింది నుంచి పైకి రాయాలి, జులపాలు, జులపాలు. 5 నిలువు బతికున్న చలనం లేని పరిస్థితి రివర్స్ అయింది. చలనం లేని పరిస్థితి కోమ రివర్స్ అయింది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. 9 అడ్డము దంష్ట్రా అంటే ఈ పన్ను, కోరపన్ను, కోరపన్ను.
14 అడ్డము చేటు. చేటు అంటే ఇక్కడ హాని, కీడు అని వస్తుంది. ఇక్కడ కీడు సరిపోతుంది, కీడు. 6 నిలువు పురాణ కాలపు మొట్టమొదటి వార్తాహరుడు నారదుడు. నారదుడు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 795 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.